సో కుమార్ గారు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి, మనకు హాట్ హాట్గా జరుగుతుంది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు రాజకీయ పార్టీల మధ్యన త్రిముఖ పోటీ ఉంది. కొన్ని చోట్ల బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ లేదా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంది. సో ఇప్పుడు మీకు మూడు జిల్లాలు అయిపోయాయి. మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజెంట్ వచ్చి సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్. సో ఇప్పుడు మీరు సంగారెడ్డి జిల్లా సెక్రటరీగా ఉన్నారు కాబట్టి మీ జిల్లా పరిధిలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీ బలం ఏంటి, మీ పార్టీ గెలుపోవటంలో పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది?
మేము మెదక్ పార్లమెంట్లో మాకు బూత్ స్థాయి నుంచి కార్యకర్తలు ఉంటారు. ప్రతి బూతులో మా స్ట్రెంత్ ఉంది. ఇంటింటికి మేము పన్నా ప్రముఖులను కూడా వేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి బూతులో మా కార్యకర్తలు ఉన్నారు. ప్రతి ఇంటికి పోయి మా యొక్క కార్యక్రమాలను అన్ని, నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమాలను అన్నిటిని కూడా ప్రతి గడప గడపకు తీసుకుపోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వివరించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మేము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తామని చెప్పి పర్టికులర్గా ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. మేము ఇంట్లో ప్రచారానికి పోయినప్పుడు మీరు ఎందుకు తిరుగుతున్నారు, ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తామని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు మాకు. కాబట్టి ఖచ్చితంగా మెదక్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడంలో ఎలాంటి సందేహం లేదు సార్.
మీరు అంటున్నారు ప్రతి ఒక్కరూ బీజేపీకే ఓటు వేస్తామని.